నమస్తే, welcome to Volga News. నేను అనుష. తెలంగాణ రైతుల ఇళ్లలో అయితే పండగ వాతావరణం నెలకొందనే చెప్పాలి. ఎందుకంటే ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలో కీలకమైన హామీ అయినటువంటి రైతు రుణమాఫీ మొదటి విడత ఆ నిధులైతే విడుదలవ్వడం జరిగింది. నిన్న ఈ నిధులను విడుదల చేశారు రేవంత్ సర్కార్. ఈ నేపథ్యంలో ఏడు వేల కోట్ల రూపాయలు రైతుల రుణాలు నేరుగా వారి అకౌంట్లోకి వెళ్ళిపోయాయి. ఏవైతే లక్ష రూపాయలు లక్ష రూపాయల కంటే తక్కువ రుణాలు ఉన్న రైతుల ఖాతాల్లోకి అయితే ఇప్పటికే డబ్బులు జమ అయిపోయాయి. ఇంకా మిగిలిన డబ్బులు కూడా, అంటే మొత్తం రుణాలు ఉన్నది ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు. అయితే మొదటి విడతగా ఏడు వేల కోట్ల రూపాయల నిధులను అయితే రిలీజ్ చేసింది గవర్నమెంట్. మిగిలిన డబ్బులను కూడా ఆగస్టు పదిహేనులోగా రెండు విడతలుగా రిలీజ్ చేస్తామని చెప్పడం జరుగుతోంది. అయితే ఈ నేపథ్యంలో రైతులకు ఒక డబుల్ ధమాకా కూడా ఇవ్వడం జరిగింది గవర్నమెంట్. ఇప్పటికే బ్యాంకర్లతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమావేశమై ఆ ఈ విషయాన్ని వెల్లడించారు. ఎవరైతే రైతులు ఏ ఏ ఎవరెవరి రైతులకైతే రుణమాఫీ జరిగిందో వారందరికీ కూడా మళ్లీ రుణాలు మంజూరు చేయాలని కూడా డిప్యూటీ సీఎం చెప్పడం జరిగింది. అలాగే గవర్నమెంట్ నుంచి ఏవైతే నిధులు వచ్చాయో ఆ నిధుల మొత్తాన్ని కేవలం రైతుల రుణమాఫీకి మాత్రమే ఉపయోగించాలని, అలాగే క్రాప్ లోన్ల విషయంలో అర్హత కలిగిన రైతులకు ఇవ్వడంలో ఏమాత్రం అశ్రద్ధ చేయొద్దని, ఈ విధంగా కొన్ని కీలక అంశాలైతే బ్యాంకర్లకు భట్టి విక్రమార్క చెప్పడం జరిగింది. ఈ విధంగా మన తెలంగాణలో రైతులంతా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రుణమాఫీ అనేది మేనిఫెస్టోలో ఎన్ని హామీలున్నా రుణమాఫీ అనేది చాలా కీలక హామీ, అలాగే నెరవేర్చడం కూడా చాలా కష్టమైన హామీ, ఎందుకంటే ఇది భారీగా నిధులతో కూడుకున్నది కాబట్టి. అయితే ఈ విషయంలో వారు నెరవేర్చినందుకు ప్రభుత్వం సాటిస్ఫైడ్ గా ఉంది. అలాగే చాలా మంది కీలక నేతల నుంచి అప్రిషియేషన్ వస్తుంది. పక్కా రాష్ట్రాల నుంచి ఉన్న ఉన్న కీలక నేతలు కూడా తెలంగాణ వైపు చూసిన పరిస్థితి ఏర్పడింది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే ఆ రైతులంతా హర్షిస్తున్నప్పటికీ, ప్రజలంతా హర్షిస్తున్నప్పటికీ ప్రతిపక్షంలో ఉన్న కొంతమంది నేతలైతే దీన్ని వ్యతిరేకిస్తున్న పరిస్థితి. ముఖ్యంగా మనం చూసుకుంటే బీఆర్ఎస్ కీలక నేత, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి కేటీఆర్ అయితే దీనిపై ట్విట్టర్ వేదికగా ఒక పోస్ట్ అయితే పెట్టారు. రైతు రుణమాఫీ పేరుతో రైతులను మోసం చేస్తోంది రేవంత్ సర్కార్ అని చెప్పి ఆయన ట్వీట్ యొక్క సారాంశం అన్నమాట. ఆయన ట్విట్టర్ ట్విట్టర్ వేదికగా చేసిన పోస్ట్ లో ఏమైతే మెన్షన్ చేశారో ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైతు బంధు కోసం వచ్చిన నిధులు ఏవైతే ఉంటాయో ఆ నిధులను రైతు రుణమాఫీకి మళ్లించారు అనేది కేటీఆర్ చేస్తున్న ప్రధాన ఆరోపణ. అంటే ఆ నిధుల నుంచి ఏడు వేల కోట్ల రూపాయలను రైతు రుణమాఫీ చేశారు. ఇవి ఈ రైతు బంధు డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి జూన్లో ఇవ్వాల్సిన డబ్బుల్ని ఆ డబ్బుల్ని ఈ విధంగా మళ్లించి రైతు రుణమాఫీ చేస్తున్నారని చెప్పి కేటీఆర్ ఆరోపించారు. అదే విధంగా మనం చూసుకుంటే నా చాలా మంది రైతులు ఉంటారు కదా, అంటే యాక్చువల్లీ కేటీఆర్ చెప్పేది ఏంటంటే గతంలో కేసీఆర్ రుణమాఫీ చేసినప్పుడు ఆ ఒక దాదాపు ఒక నలభై లక్షల మంది రైతులు ఉన్నారు రుణమాఫీ చేసిన రుణమాఫీలో భాగంగా ఈ లక్ష రూపాయల రుణమాఫీకి. అయితే ఇప్పుడు ఇంత తక్కువ మంది ఎలా ఉన్నారు అంటే ఇప్పుడు కేటీఆర్ చేస్తున్న ఆరోపణలో నలభై లక్షలకు పైగా రైతులు ఉంటే పదకొండు లక్షల మందికి మాత్రమే ఈ లక్ష రూపాయల రుణమాఫీ జరిగింది. మరి మిగిలిన రైతులకి ఏంటి అంటే కొంతమందికి మాత్రమే అర్హులా, మిగిలిన అంటే అనర్హులుగా ఎంతమందికి ఫిల్టర్ చేసేసారు అని చెప్పి ఆయన ఆరోపిస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు కూడా. అలాగే రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది మధ్యలో కేసీఆర్ ఏదైతే రుణమాఫీ చేశారో అందులో ఇది ఒక పావు వంతు మాత్రమే చేశారు, మిగిలిన ముప్పావు వంతు రైతులకు ఎందుకు జరగలేదు, వాళ్ళందరూ అనర్హులా అని చెప్పి కేటీఆర్ ప్రశ్నిస్తున్నారు. అలాగే రెండు వేల పద్నాలుగులో మనం చూసుకుంటే కేసీఆర్ ఆ, ఈ లక్ష రూపాయల రుణమాఫీ ఏదైతే ఉందో దానికోసం కేసీఆర్ వెచ్చించిన అమౌంట్ ఏదైతే ఉందో అది పదహారు వేల నూట నలభై నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించి రైతుల రుణమాఫీ చేశారు రెండు వేల పద్నాలుగులో. మొత్తం ముప్పై ఐదు లక్షల మంది రైతు కుటుంబాలకు ఈ లబ్ధి చేకూరిందనమాట. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో చూసుకుంటే అదే లక్షలోపు లేదంటే లక్ష రూపాయలు రుణాల మాఫీ కింద పంతొమ్మిది వేల నూట తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు రుణాలు మాఫీ చేశారు. అయితే ఇక్కడ రైతులు ఎంతమంది అంటే మొత్తం ముప్పై ఏడు లక్షల రైతుల కుటుంబాలు అనమాట. అయితే ఇంతమంది తెలంగాణలో రైతు కుటుంబాలు ఉన్నాయి అంటే దాదాపు నలభై లక్షల మంది రైతులు ఉన్నారు రుణమాఫీ కోసం. అయితే కేవలం పదకొండు లక్షల మందే ఉన్నారు లక్షలోపు రుణాలు ఉన్నవారు అని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ చెబుతోంది అనేది కేటీఆర్ ప్రధాన ఆరోపణ అనమాట. అయితే దీనిపై ఇప్పటి వరకు అయితే గవర్నమెంట్లో ఇప్పటి వరకు ఎవరు స్పందించలేదు. మొత్తానికి మనం చూసుకుంటే ఏదేమైనప్పటికీ మేనిఫెస్టోలో ఉన్న కీలక అంశంగా ఉన్న రైతు రుణమాఫీ అయితే జరిగింది. అది పూర్తిగా జరిగిందా లేదంటే కొంత ఇంకా అనర్హులు అర్హులు అని ఫిల్టరేషన్ జరిగిందా అనేది ఇంకా కొన్ని రోజుల్లో తేలిపోతుంది. ఎందుకంటే ఎవరికైతే రుణమాఫీ జరగలేదో అందరు రైతులు మళ్ళీ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడే రారు, ఎందుకంటే ఇప్పుడు కేవలం మొదటి విడత మాత్రమే జరిగింది కాబట్టి ఆగస్టు పదిహేను లోపు రెండు విడతలు ఉంటాయి కాబట్టి రైతులంతా రెండో విడత లేదంటే మూడో విడతలో మా రుణాలు చెల్లింపు అవుతాయని చెప్పి ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు ప్రతి ఒక్కరూ కనుక లబ్ధి చే లబ్ధి చేకూరితే ఈ విషయంలో గవర్నమెంట్కి ఎలాంటి వ్యతిరేకత రాదు. ఒకవేళ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ తర్వాత ఇంకా ఎవరైనా ఇప్పుడు కేటీఆర్ ఆరోపిస్తున్నట్టు నలభై లక్షల మంది రైతుల్లో ఇంకా ఎవరైనా మిగిలి ఉంటే కనుక ఖచ్చితంగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ తర్వాత వారందరూ బయటకు వచ్చే పరిస్థితి ఉంటుంది, ప్రభుత్వాన్ని ప్రశ్నించే పరిస్థితి ఉంటుంది. అప్పుడు ఖచ్చితంగా దీనికి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్నమాట. Keep watching Volga News.